Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో ఫ్రంట్ పార్ట్లో మెయిన్గా చంకల్లో ముడతలు ఎందుకు వస్తున్నాయి, అలాగే ఫ్రంట్ పార్ట్ పొడవు ఏ సైజు బ్లౌజ్కి ఎంత తీసుకోవాలి, మనకి ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ రావాలి అంటే మనము డాట్స్ అసలు ఎంత పొడవు వేయాలి, ఎంత వెడల్పు వేయాలి, మెయిన్ ఇదే ఉంటుందండి ఈ బ్లౌజ్లో. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చంకల్లో ముడతలు ఎందుకు వస్తాయి? నేను బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేయగా మిగిలిన క్లాత్ పైన ఈ బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి క్రాస్గా వేసాం. అందరం మనం ఏం చేస్తాం, క్రాస్గా వేసేసిన తర్వాత ఎలా ఉందో అలాగే మార్కింగ్స్ చేస్తాం. నేను కూడా పొడవు ఇవన్నీ మార్క్ చేసేసా. నెక్ లెంత్ అంటే నెక్ లెంత్ మార్క్ చేయాల, నెక్ వెడల్పు మార్క్ చేశాను. ఇవన్నీ మనకి వెడల్పులు అయితే మార్క్ చేసేసాను. ఒక్కసారి ఈ బ్లౌజు అది బ్యాక్ పార్ట్ అనేది పక్కకు తీసి చూపిస్తాను, ఎక్కడ వరకు మార్క్ చేశాను అనేది చూపిస్తా. ఇక్కడ నుంచి ఇక్కడికి పొడవును మార్క్ చేశా, ఇక్కడ నుంచి ఇక్కడికి వెడల్పుని మార్క్ చేశా. మార్కింగ్ సరిగ్గా పడలేదంతే, వెడల్పుని మార్క్ చేశా. ఓకేనా? మరి ఈ చంక రౌండ్ ఎందుకు మార్క్ చేయలేదు అని అంటే, మనకి చంకల్లో ముడతలు మెయిన్గా ఎందుకు వస్తున్నాయో తెలుసా? ఈ రౌండ్ షేప్ దగ్గరే. ఈ రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంది అంటే ఖచ్చితంగా మనకి బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇది షోల్డర్ జాయింట్ కోసం అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి షోల్డర్ ఎంత తీసుకున్నాం మనం? 5.5 ఇంచులు తీసుకున్నాం. ఓకేనా? 5.5 ఇంచుని కరెక్ట్గా మార్క్ చేసుకోండి. ఈ రౌండ్ షేప్ అనేది బ్యాక్ పార్ట్ అస్సలు తీయద్దు. మీకు చంకల్లో ముడతలు వచ్చే లెక్క అయితే క్రాస్గా పెట్టేసినప్పుడు రౌండ్ షేప్ మాత్రం డ్రా చేసుకోకండి. ఇలా వెడల్పు మార్క్ చేసుకుంటాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి టేప్ని ఇలా పెట్టేసుకుని 5.5 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకోండి. మనము బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ డౌన్ ఎంత పెట్టాము? 5 ఇంచులు పెట్టాము. ఇదిగోండి, ఇక్కడ 5 ఇంచులు మార్క్ చేసేసుకోండి. ఓకేనా? 5 ఇంచులు మార్క్ చేసేసుకుని మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 9.5 కదా, 9.5కు ఒక మార్క్ చేసేసుకోండి. టేప్తో కొలుచుకుని మార్క్ చేసుకోండి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ అనేది వేసి మార్క్ చేస్తే మనకి ఎక్కువ తక్కువలు వచ్చేస్తూ ఉంటాయి ఒక్కొక్క టైంలో. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రాదనమాట. సో అందుకని చెప్పేసి ఈ మెథడ్ని షేర్ చేస్తున్నా మీకు. ఫస్ట్ క్రాస్గా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇటువైపు లైను, ఇటువైపు లైను, పై వైపు లైను, కింది వైపు లైను మార్క్ చేసుకొని మిగతా లైన్స్ వదిలేసేయండి. ఇప్పుడు 5 ఇంచులు, 5.5 ఇంచులు షోల్డర్ కోసం మార్క్ చేసుకుని క్రాస్ లేకుండా లైన్స్ అనేవి డ్రా చేసుకోండి. మనము బ్యాక్ పార్ట్లో ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలాగే 5.5 ఇంచులకి డ్రా చేసుకోండి. షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు, ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 5 ఇంచులు. ఒకసారి ఆర్మ్ హోల్ డౌన్ మ్యాచ్ అయిందో లేదో చూస్తాము. ఇది ఇక్కడ 5 ఇంచులు కరెక్ట్గా పెట్టలేదు మనం. ఈ లైన్ అనేది కొంచెం డౌన్ అయిపోయింది.
ఇదిగో సరిపోయింది కదా, ఇలా మార్క్ చేసుకోండి. అప్పుడు మనకేంటంటే ఇక్కడ నుంచి ఇక్కడికి 5.5 ఇంచులు ఉండడం వల్ల ఇక్కడ చంకల్లో ముడతలు అనేవి తగ్గుతాయి. మనం రౌండ్ షేప్ ఇలా తీసేసుకోవడం వల్ల కొంచెం ఎక్కువ తక్కువలు అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఒకసారి ఈ మెజర్మెంట్స్ టైప్లో ట్రై చేయండి, ఓకేనా. షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు తీసుకున్నా, ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 5.5 ఇంచులు, సారీ 5 ఇంచులు ఖర్చు వదిలేసి, ఓకేనా. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్లో 1 ఇంచ్ పెట్టి రౌండ్ షేప్ తీసుకున్నాం. ఇప్పుడు 1 ఇంచ్ పెట్టొద్దు, హాఫ్ ఇంచ్ పెట్టండి. హాఫ్ ఇంచ్ పెట్టి ఇక్కడ రౌండ్ షేప్ అనేది డ్రా చేయండి కార్నర్లో నుంచి, ఓకేనా. స్కేల్ని నేను ఎలా పెడుతున్నానో ఒకసారి గమనించండి. అర్థమైంది కదా. మీకు ఒకవేళ చంకల్లో ముడతలు వచ్చేస్తున్నాయి, పైన చేతుల దగ్గర ముడతలు వచ్చేస్తున్నాయి అనుకుంటే హ్యాండ్ రౌండ్ షేప్ అనేది ఇలా తీసుకోండి, ఓకేనా. లేదు మాకు ఇక్కడే ముడతలు వస్తున్నాయంటే హాఫ్ ఇంచ్ లూజ్ని తీసుకోండి, లేదంటే కనుక ఇలా కొంచెం కొంచెంగా లోతు తీసుకుంటూ వెళ్ళండి, అప్పుడు చంకల్లో ముడతలు అనేవి రాకుండా ఉంటాయి, ఓకేనా. లేకపోతే ఇలా షేప్ తీసుకుని మీరు స్టిచ్ చేసుకుంటే చంకల ముడతలు అనేవి రావన్నమాట, ఓకేనా. ఎక్కువగా మీకు చంకల్లో ముడతలు వస్తున్నాయి, ప్రాబ్లం ఉంది అనుకుంటే ఈ టిప్ని ఒకసారి అంటే పాటించండి, ఓకేనా. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ పొడవు వచ్చేసి 10 ఇంచులండి. ఇది ఎవరికైనా సరే చెస్ట్ పొడవు వచ్చేసి 10 ఇంచులు. ఇది ఎవరికైనా ఇక్కడే ఉంటుంది, ఏ సైజ్ బ్లౌజెస్కైనా సరే. ఒకవేళ హైట్ తక్కువగా ఉన్న వాళ్ళకి హైట్ తగ్గుతుంది, కానీ ఏ సైజ్ బ్లౌజెస్కైనా సరే చెస్ట్ పొడవు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి 10 ఇంచులు అనమాట. ఇక్కడ నుంచి 38 ఇంచెస్ బ్లౌజ్ కాబట్టి 2.5 ఇంచులు డాట్ కోసం, ఓకేనా. 2.5 ఇంచులు డాట్ కోసం మార్క్ చేసుకోవాలి. 2.5 ఇంచులు డాట్ కోసం మార్క్ చేసుకున్న తర్వాత ఏ సైజెస్ బ్లౌజ్కి డాట్స్ ఎంత పొడవు అంటే ఎంత వెడల్పు వేయాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హుక్స్ల పట్టీ దగ్గర నుంచి 2.5 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకోండి. 2.5 ఇంచులకి మార్క్ చేసుకున్న తర్వాత మనకి 28 కనిపిస్తుందా? మనకి 28, 30, 32 ఈ సైజ్ బ్లౌజెస్ కనుక్కోండి. 2.5 ఇంచుల దగ్గర నుంచి 2 ఇంచులు మార్క్ చేసుకోవాలి డాట్ కోసం, ఓకేనా. డాట్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు. మనకి 34, 36, 38 ఈ మూడు సైజెస్ బ్లౌజెస్ కనుక్కోండి. డాట్ వెడల్పు వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 తీసుకోండి, ఏ సైజ్ బ్లౌజ్కైనా 2.5 తీసుకోండి. ఇక్కడ నుంచి మనకి డాట్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు.
ఇలా. ఓకేనా? 2.5 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు మరి 40, 42, 44 ఈ సైజ్ బ్లౌజెస్కి హుక్స్ల పట్టీ దగ్గర నుంచి 2.5 ఇంచులు తీసుకోండి. ఇక్కడ నుంచి 3 ఇంచులు డాట్ కోసం తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనకి ఇది మిడిల్లో మార్క్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని డాట్స్ వేసుకోవాలి. అర్థమైంది కదా? ఇప్పుడు ఈ సైజ్ బ్లౌజెస్కి 3 ఇంచులు, 28, 30, 32 ఈ సైజ్ బ్లౌజెస్కి డాట్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు, 32, 36, సారీ 34, 36, 38 ఈ సైజ్ బ్లౌజెస్కి డాట్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు, 40, 42, 44 ఈ సైజ్ బ్లౌజెస్కి డాట్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులు అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ పొడవుని ఇలా మామూలుగా లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత మీకు ఈజీగా ఉండాలి అంటే హుక్స్ల పట్టి వైపు 2 ఇంచులు పైకి తీసుకోండి. ఓకేనా? 2 ఇంచులు పైకి తీసుకోండి. ఈ సైడ్ జాయింట్స్ వైపు కింది నుంచి ఎంత ఉందో చూసి ఈ కింద లైన్ కూడా మార్క్ చేస్తాను. మనకి ఇటు సైడ్ 2.5 ఇంచులు, కింద నుంచి వచ్చేసి మనకి 2.5 ఇంచులు ఉండాలన్నమాట. ఇది వచ్చేసి షేప్ బెల్ట్ కోసం. ఓకేనా? 2.5 ఇంచులు ఇలా మార్క్ చేసుకోండి. కింద నుంచి 2.5 ఇంచులు బ్లౌజ్ అసలు పొడవులో నుంచి 2.5 ఇంచులు పైకి పెట్టుకోండి. ఓకేనా? మనం ఇది ఫ్రంట్ పార్ట్ మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే ఇది ఫ్రంట్ పార్ట్ లైన్ కదా. ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకున్నంత లైను ఫ్రంట్ పార్ట్ 12 ఇంచులు తీసుకున్నాను, 12.5 ఇంచులు తీసుకున్నాను. 12.5 ఇంచులో ఇటువైపున వచ్చేసి హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోండి. ఓకేనా? ఇటువైపున సైడ్ జాయింట్స్ వైపు హాఫ్ ఇంచు, హుక్స్ల పట్టి వైపు 2 ఇంచులు. ఓకేనా? మీకు 2.5 అయినా పెట్టుకోవచ్చు, 1.5 అయినా పెట్టుకోవచ్చు. చెస్ట్ ఎక్కువ తక్కువని బట్టి ఇక్కడ ఉంటుంది. ఇది మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది 38 ఇంచెస్ బ్లౌజ్ కాబట్టి హుక్స్ల పట్టి వైపు ఫ్రంట్ పార్ట్ పొడవు దగ్గర నుంచి 2 ఇంచులు పైకి మార్క్ చేసుకున్నా. ఇప్పుడు ఈ 2 ఇంచుల దగ్గర నుంచి ఇలా క్రాస్గా ఈ 2.5 ఇంచుల వరకు మార్క్ చేసుకోవాలి. ఇలా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్ పొడవు వెడల్పు వచ్చేసి మనకి 2.5 ఇంచులు కదా ఇక్కడికి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి క్రాస్గా మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ పైకి తీసుకున్నాం కదా, ఇలా ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి, ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 2 ఇంచులు తీసుకున్నా, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ తీసుకున్నా. ఓకేనా? అప్పుడు మనకి షేప్ అనేది రౌండ్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డౌన్ వచ్చేసి 6 ఇంచెస్ తీసుకున్నా. ఇప్పుడు మీకు ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్ని ఇక్కడ డ్రా చేసేసుకోవచ్చు.
నేనైతే ఇలా రౌండ్ షేప్ని డ్రా చేసేస్తున్నా. ఓకేనా? ఇలా డ్రా చేసుకోండి. ఇంతే. ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీ అర్థమైతే, అర్థం కాకపోతేనే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడి నుంచి 2.5 ఇంచులు మార్క్ చేసుకున్నాం కదా. ఇంకొక మెథడ్లో చెప్పాలంటే మీకు డాట్స్ ఎలా వేసుకోవాలి అనేది చెప్తాను. ఇక్కడ హుక్స్ల పట్టి దగ్గర నుంచి అయినా కాజాల పట్టి దగ్గర నుంచి అయినా 4 ఇంచులు ఇలా మార్క్ చేసుకోండి. 4 ఇంచులు మార్క్ చేసుకున్న తర్వాత మిడిల్లోకి ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనకి డాట్ పొడవు వచ్చేసి 38 ఇంచెస్ బ్లౌజ్ కాబట్టి డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచులు అనమాట. ఓకేనా? 2.5 ఇంచులు. వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు. 2.5 ఇంచుల సగం వచ్చేసి 1.25 ఇంచులు. ఇప్పుడు ఈ 1.25ని ఇటువైపున ఇంకొక 1.25 ఇలా పెట్టేసుకొని ఇలా లైన్స్ అనేవి డ్రా చేసేసుకోవాలి. మీకు కప్ షేప్ రావాలి అనుకుంటే ఇలా కొంచెంగా క్రాస్గా, కొంచెమే ఎక్కువ వద్దు, ఇలా క్రాస్గా. ఓకేనా? ఇలా డ్రా చేసేసుకోండి మెయిన్ డాట్. ఇప్పుడు మెయిన్ డాట్ని బేస్ చేసుకొని మనకి ఈ చంక దగ్గర డాట్ అనేది వేసుకోవాలి. ఇలా పెట్టుకోండి స్కేలు. ఎలా పెడతారంటే ఇక్కడ లైన్ ఉంది కదా, డాట్ స్టిచ్ చేసే లైను, ఈ లైన్కి క్రాస్గా ఇలా పెట్టండి స్ట్రైట్గా. ఓకేనా? అప్పుడు మనకి స్ట్రైట్ ఎక్కడి నుంచి వస్తుందో ఇక్కడ మార్క్ చేసుకోండి. ఓకేనా? అంతేగాని కార్నర్లోనే మనము ఇది డాట్ వేయాలంటే అస్సలు అవ్వదు. ఇక్కడ నుంచి డాట్ ఇలా క్రాస్గా స్టార్ట్ అయింది కదా, ఈ డాట్కి స్కేల్ ఇలా పెట్టుకొని ఇలా మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డాట్కి ఈ డాట్కి మిడిల్లో మీకు కప్ షేప్ రావాలంటే 2 ఇంచులు పెట్టుకోవాలమ్మా. ఇలా 2 ఇంచులు పెట్టుకోండి. ఇక్కడ కూడా అంతే, పావించి అటు పావించి ఇటు ఇలా. ఓకేనా? ఇక్కడ కూడా కొంచెం వంపుగా వేసుకుంటే మీకు కప్ షేప్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఈ డాట్ని బేస్ చేసుకొని హుక్స్ల పట్టీ వైపు, హుక్స్ల పట్టీ వైపు ఎప్పుడైనా సరే మిడిల్లోకైనా ఉండాలి, మిడిల్లో అన్నా ఉండొచ్చు కానీ కిందికి మాత్రం ఉండకూడదు. చెప్తాను, లైన్ డ్రా చేసుకొని చెప్తా.
హుక్స్లో పట్టి ఇప్పుడు 4.5 ఇంచులు ఉంది కదా, 4.5 ఇంచుల సగం ఎంత ఉంది? ఇక్కడికి వచ్చింది సగం. ఈ సగానికన్నా ఈ డాట్ పైకే ఉండాలి కానీ కిందికి ఉండకూడదు, ఇక్కడ ఉండకూడదు. కిందికి ఈ సగానికన్నా పైకే ఉండాలి. ఈ కిందికి ఉందంటే మనకి చెస్ట్ అనేది నిలబడదు, జారిపోయిన ఫీలింగ్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ డాట్కి ఈ డాట్కి మధ్య కూడా 2 ఇంచుల గ్యాప్ అనేది ఉండాలి మీకు. ఇప్పుడు ఈ డాట్ కూడా అంతే, ఇలా హాఫ్ ఇంచ్ మార్కింగ్తో ఈ డాట్ కూడా వేసేయాలి. ఇప్పుడు ఈ 3 డాట్స్కి మధ్య 2 ఇంచుల గ్యాపే ఉండాలి. ఎటు చూసినా 2 ఇంచులే ఉండాలి. అప్పుడే మనకి కప్ షేప్ అనేది వస్తుంది. ఒకవేళ మీకు ఇంకా షార్ప్గా కావాలి అనుకోండి, ఈ లైన్స్ అనేవి పెంచుకోవడమే. ఇక్కడ గ్యాప్ 2 ఇంచులు పెట్టా కదా మిడిల్లో, మీకు కప్ షేప్ ఇంకా తగ్గి షార్ప్గా కావాలనుకుంటే ఈ గ్యాప్ని తగ్గించుకోండి. ఓకేనా? అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. అప్పుడే నేనే వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లైక్ చేశారు కదా, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye, thank you for watching.